మన తెలంగాణ స్పీకర్ OSD.
ఇక్కడ కాకతీయ యూనివర్సిటీలో ఎకనామిక్ సోషాలజీ రిటైర్డ్ అయ్యాను. ఫస్ట్ తెలంగాణ స్పీకర్ గారికి OSD కూడా చేశాను. మీరు మా శ్రీనివాస్ గారు మా తమ్ముడు. మీ దర్శన భాగ్యం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా హ్యాపీ.
ఇది ఒకటి
జీ.
శ్రీకాంత్.
శివరాత్రి, ఉగాది, శ్రీరామ్, భలే భలే.
ఒక చిన్న ఆర్గనైజేషన్ పెట్టింది.
శ్రీకాంత్ మీరా? మీ అబ్బాయి. ధర్మసేతు గ్లోబల్ వెల్ఫేర్ సొసైటీ, హన్మకొండ. ఇప్పుడు మనం హన్మకొండలో ఉన్నామా?
హనుమకొండ.
ఇది హన్మకొండ రైట్ సిటీ కదా.
ఒకసారి రండి.
నన్ను అందరు పట్టుకున్నారా?
సంతోష్.
సార్.
అదే కదా, రండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ హర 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 జై శ్రీరామ్.
జై. జై. మహాదేవ. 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 జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నేను ఎప్పుడు స్థాపించారు?
మొన్న ఇది యొక్క దీనికి రిజిస్ట్రేషన్.
ఓ ఓకే ఓకే ఓకే. మంచి పనులు చేయడానికి,
వచ్చే ముందు మీ దర్శనం భాగ్యం కలిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
మంచి పనులు చేయడానికి మహాశివరాత్రి ఒక వేదికగా మంచి పని.
వేదిక.
Very good, very good నాన్న, చాలా సంతోషం.
ఆశీస్సులు అధ్యక్షుల వారు.
నాన్న కాలు తాకుండా. శ్రీకృష్ణ అనుగ్రహస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ధర్మకార్య నిర్వహణ సామర్థ్య ప్రాప్తిరస్తు. కాలు తాకద్దు నైనా. ఎవరికి దండం పెట్టినా కాలు దగ్గర పెట్టాలి తప్ప. నైనా దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. నాయనా. ప్రతీక్ష.
పెట్టారా?
నీ పేరు తనే? దీక్షిత్ నాయన.
తీసుకున్నాను.
ఏం పేరు తల్లి? ప్రతీక్ష. ఏ ఫస్ట్ ఎల్కేజీయా? ఫస్ట్, వెరీ గుడ్ తల్లి. మీది ఏ ఊరు? మళ్ళీ మర్చిపోయావా?
హనుమకొండ.
ఏ ఊరమ్మా? నువ్వేమో బంగారు కొండ, మీ ఊరు హన్మకొండ తల్లి. రైట్ నాన్న. ఇది
మీ ఆశీస్సులు ఈ సంస్థ.
ధర్మసేతు గ్లోబల్ వెల్ఫేర్ సొసైటీ సమాజ హితమే లక్ష్యంగా, మానవ సేవలే మార్గంగా, ధర్మం, జ్ఞానం, సేవ, సనాతన సంస్కృతి పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణను భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా నిలపాలనే మహత్తర సిద్ధాంతాలతో అవసరంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఒక ఆశాదీపంలా వెలుగునివ్వాలనే సంకల్పంతో ఏర్పాటు చేసిన ఈ ధర్మసేతు గ్లోబల్ వెల్ఫేర్ సొసైటీ మీ ఆశీస్సులు కోరుతూ శ్రీకాంత్ అనగంటి, Dharmasetu global welfare society, NGOs colony, Hanamkonda. Give the big hand. Bharat Mata key Jai. Bharat Mata key జై. వెళ్దామా? అందరికి అన్ని వచ్చినాయా?
అందరు ల్యాండ్స్కేప్ ఫోటో 0.5.
మీ కమిటీ అన్న.
అందరికి ప్రసాదాలు వచ్చినాయి కదా, కార్డులు, స్టిక్కర్లు, చేతికి, మెడకి.
ఫోటో తీసుకో.
గోవిందా.
ల్యాండ్స్కేప్ తీసుకో 0.5.
బాగా వస్తుందా? రైట్ రైట్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరు చెయ్యిలా పట్టండి. ఇది బృందావన ప్రసాదం. వాసన చూడండి, నాకనే ప్రసాదం ముక్కుగిది. నేను తల్లి సుదీక్ష, ప్రదీక్ష.
స్వామితో ముందు నేను తీస్తా ఫోటో.
అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ. హరే కృష్ణ. దగ్గర పో. హరే హరే. ఆశీర్వాదం తీసుకో. హరే రామ. రామ రామ. హరే హరే. గోవిందా.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
నేను భోలే నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర భోలే నమ శివాయ గంగాధర హర నమ శివాయ హర హర భోలే నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
ముందు ముందు
కానీ అక్కడ అధ్యక్ష, ఇక్కడ సుదీక్ష.
దా, దా, తొందరగా.
కింద ఫొటోస్ దిగి.
తీస్తా.
ఏం పేరు కన్నే? కేతం అని చెప్పాను. ఈజీగా ఉంటుంది. ఎవరి బుడ్డోడు?
మా బాబు సార్, వీళ్ళ తమ్ముడు.
మీ తమ్ముడా? ఏం పేరు అండి పేరు?
ధ్రువ్ కార్తికేయ.
తెలుగు తెలుగు.
అరే.
కార్తికేయ, ధ్రువ, దివ్వా బహు తిన్నావా? భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను
ధర్మసేతు అని మనది కూడా ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది.
ఇది వెళ్దామా కుప్పం? అలాగే.
సూర్యన చెప్తారు గురుగారు అక్కడ కార్యక్రమం సూర్యన చెప్తాను స్టార్ట్.
ఆ? అంతేనా? ఓకే, మన వెళ్దామా మరి కింద?
కింద కవర్ అయితే
కింద ఈ బిల్డింగ్ ఉండాలి.
అలా, ఓకే.
శ్రీనివాస్.
వెళ్దాం. ఈ ఫోటో అయ్యాక వెళ్దాం.
కిందకైనా
నాన్న క్యా థా? ధ్రువ్ పాలు తాగావా? అక్కిది అక్క ఏదన్నా వచ్చేస్తావా? నువ్వు రావుగా మరి, ఎలా అన్నావు మరి?
అటు చూడాలి.
అక్క అక్క అలా చూడు మరి. ధ్రువ నేను హరే మరొకసారి మంత్రం నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా ఓం నమ శివాయ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
చిన్న భజన పాడదాం, మీరు అందరూ పాడండి. ఆటగదరా శివా, ఆటగద కేశవ,
ఆటగద కేశవ,
ఆటగదరా శివ,
ఆటగదరా శివ,
ఆటగద కేశవ,
ఆటగద కేశవ,
ఆటగదరా నీకు
ఆటగదరా నీకు అమ్మ తోడు.
అమ్మ తోడు, ఆటగదరా శివ,
ఆటగదరా శివ,
ఆటగద కేశవ,
ఆటగద కేశవ,
ఆటగద జననాలు,
ఆటగద జననాలు,
ఆటగద మరణాలు,
ఆటగద మరణాలు,
మధ్యలో ప్రణయాలు,
మధ్యలో ప్రణయాలు,
ఆట నీకు,
ఆట నీకు,
ఆటగద అంతాలు,
ఆటగద అంతాలు,
ఆటగద పంతాలు,
ఆటగద పంతాలు,
ఆటగదరా శివ, ఆటగద కేశవ,
ఆటగదరా శివ, ఆటగద కేశవ,
ఆటగదరా నీకు అమ్మ తోడు,
ఆటగదరా నీకు అమ్మ తోడు,
ఆటగదరా శివ,
ఆటగదరా శివ,
ఆటగద కేశవ.
ఆటగద కేశవ.
మనం అందరం ఎప్పుడోకప్పుడు ఈ శరీరం వదిలేస్తాం కాబట్టి మనం జీవించి ఉన్న కాలంలో, మన శరీరం బాగున్న కాలంలో నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేని అన్నారు పోతనామాత్యుల వారు. అంటే నోరు నొప్పించేంతగా హరిని కీర్తించాలి.
హరికీర్తన.
చేతులారంగా శివుని పూజించడేని. చేతులతో అతను శివుని పూజించకపోతే, ఆ గుడి ఇప్పటికీ ఉంది, నేను వెళ్ళొచ్చాను. బెమ్మని ఎంతమంది వెళ్ళారు?
పోతున్నాం.
పోతన గారి బర్త్ ప్లేస్ ఎవరు వెళ్ళలేదా? ఈ జిల్లాలో పుట్టి
ఇక్కడ
స్టేషన్ పాలకుర్తి.
వెళ్ళండి, ఒకసారి వెళ్ళండి.
బొమ్మలు పోతుంది.
బెమ్మని పొండినాను పైకి పోయే లోపల ఒకసారి ఆడపోండి. సో అలాంటి గొప్ప ఆయన పుట్టిన ప్లేసు
ఇక్కడ మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతుంది సార్.
ఇవి చూశాను, అది కూడా చూశాను. అక్కడ పిల్లలు 5గురు 6గురు వచ్చారు నేను వెళ్ళినప్పుడు ఒక 2 ఏళ్ల క్రితం. వాళ్ళకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే నేను చెప్పిన తర్వాత వాటిని వదిలేస్తామన్నారు. వాళ్ళు ఏదో చెడు అలవాట్లు కలిగి ఉన్న పిల్లలు. అంటే సమాజంలో ఎవరన్నా చెడిపోతున్నారు అంటే కారణం చెప్పేవాళ్ళు లేక. ఈ పిల్ల ఇప్పుడు ఫస్ట్ క్లాసు ఇలా ఉంది, ఇంకో 15 ఏళ్ళ తర్వాత ఇలా పద్ధతిగా వినయంగా నుంచుంటుందా?
గ్యారంటీ
నుంచోవాలి,
మనము.
నుంచోవాలి కదా. అది ఎవరు బట్టి ఉంటుంది? అమ్మా నాన్న కూర్చోబెట్టి దాన్ని చెప్పేదాన్ని బట్టి. అది చెడ్డ పిల్ల కాదు, కానీ నువ్వు దాన్ని చదువుకో బాగా అని వదిలేస్తే చెడ్డ పిల్ల అవుతుంది. 2 ఉదాహరణ చెప్తాను. ఇవాళ ఒకరు వచ్చారు, మంచి తండ్రి. మొన్న ఫోన్ వచ్చింది, ఏదో కృష్ణా జిల్లా, మా అమ్మాయిని 2 నెలల క్రితం గొర్రె ఎత్తుకుపోయింది అన్నాడు. గొర్రె అంటే ఎవరు? అల్లులోయ. ఆ ఊరికి 15 కిలోమీటర్లు.
వస్తుంది వస్తుంది.
మీరు మీ పిల్లకిను అతనికి పరిచయం ఎట్లా అన్న, కాలేజ్ అన్న కాదు, ఇన్స్టాగ్రామ్.
అన్ని రూపాయల లైట్లు, అన్ని రూపాయలు.
వాడు ఎత్తుపోయాడు, ఆ పిల్ల ఫోన్ ఎత్తదో రాదు. పెంచిన అమ్మా నాన్న కంటే వాడెవడో గొట్టంగాడు చుట్టం అయిపోయాడు. బాగా చదువుద్దాను, బాగా చదువుద్దనే వదిలేసామన్నారు. తప్పు ఎక్కడ జరిగింది? అక్కడ జరిగింది. కానీ బాగా చదవడం అంటే అమ్మకి నాన్నకి ఒబీడియంట్గా ఉండడం. అమ్మకి నాన్నకి ఒబీడియంట్గా లేనప్పుడు నీ చదువు ఎందుకు దిక్కుమాలిన చదువు? ఇంకొక ఆవిడ, వాళ్ళ నాన్న చచ్చిపోయారు, దీన్ని పెంచి పనికిమాలిన దాన్ని దీన్ని అమెరికా పంపించారు. వాళ్ళ నాన్న చచ్చిపోతే ఎవరో ఫోన్ చేశారు. నేనేం చేయను ఇప్పుడు? అమెరికా నుంచి నేను పడి కింద మీద పడి బెంగళూరు వస్తానా, మీకు కుదిరితే మీరు తగలెట్టండి, లేకపోతే మున్సిపాలిటీ బండిలో వేసేయండి అన్న. సో అలాంటి పనికిమాల కూతురు ఎందుకు? అది పనికిమాల కొడుకున్నా వేస్ట్. ఇంకొక అమ్మాయి పల్నాడు జిల్లాలో వాళ్ళ అమ్మని తగలబెట్టేసింది. సో అసలు ఆడపిల్ల అంటేనే ఆ జన్మలోనే అమ్మ ఉంటుంది. ఇప్పుడు ఆడపిల్ల వాళ్ళ నాన్న ఎత్తుకుని ఏమంటాడు? నువ్వు నా కూతురు కాదురా, నువ్వు మా అమ్మవే అంటాడు. మరి అమ్మలాంటి అమ్మాయి బొమ్మలా ఎందుకు తయారవుతుంది? చెప్పక. ఓసారి చాలా కాలం అవుతుంది, ఓ 15 ఏళ్ళు అవ్వచ్చు, ఆటోలో వస్తున్నా, ఓ తల్లి ఓ పిల్ల, చిన్ని పిల్లలు ఒళ్ళో కూర్చుంది, దానికి కనకాంబరం పూలు, ఈ తల్లికి కనకాంబరం పూలు. నేను నీకు దండం రా తల్లి, కాదు కాదు మీ అమ్మకి దండం అన్నా. ఎందుకు స్వామి నేను చిన్నదాన్ని కదా అన్నా. నువ్వు మంచి కూతురు, నువ్వు మంచి కూతురు కాబట్టి మంచి అమ్మవయ్యావు, నువ్వు మంచి అమ్మ కాబట్టి ఇదిగో నీకు మంచి కూతురు. అదే మంచి అమ్మ ఎప్పుడు మంచి కూతురు అయితేనే కదా. అక్కడే ఫెయిల్ అయిపోక ఇంకేది అవ్వదు, అది ఏది అవ్వదు. అతను ఎవరో ఆఫీసరు, నరసరావుపేట ఎక్కడో ఏసీ రిపేర్ కోసం ఎవరినో పిలిచాడు. వాడు ఆఫీసులో ఉండి వాడిని బుక్ చేశాడు. వాడేమో వాడి పెళ్ళాన్ని అదేదో చేశాడు, ఇంకో ఇంగ్లీష్ పదం, దాన్ని ఎత్తుకుపోయాడు. ఇద్దరు పిల్లల తల్లి. ఇప్పుడు ఈ ఆఫీసర్ ఉద్యోగం చేస్తూ అమ్మ ఊరెళ్ళిందని చెబుతూ వీడి జీతంలో సగం వాడికి పంపిస్తున్నాడు. ఎవరికి? రంకుమూడికి. వాడు దాన్ని అనుభవిస్తున్నాడు వీడి డబ్బులతో వీడి పెళ్ళాన్ని. ఎందువల్ల అంటారు? చవట్లు కాబట్టి. అలాంటి చవట్లు ఆంధ్రాలో ఉన్నారు, తెలంగాణలో కూడా ఉన్నారు. మీరు చవటల్లా మాత్రం బతకండి అని చెప్పడానికి ఇదంతా చెప్తున్నాను. మరి మంచి కూతురు ఎలా ఉంటుంది? ఇవాళ పొద్దున్న ఒక ఆయన వచ్చారు, ఫోటో చూపించారు. మీ ఇంట్లోనా అన్న. కాదు, మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది, హాస్టల్లో ఫోటో. ఏంటది? వెంకటేశ్వర స్వామి, శివలింగం, రెండు వైపులా దీపాలు. ఏమిటి? ఆడపిల్ల ఉంటే హాస్టల్ రూమ్లో దీపాల పాపాలు కదా ఉంటాయి మామూలుగా. ఇప్పుడు నక్సలైట్లు కూడా టన్నుల కొద్దీ వాళ్ళ దగ్గర కండోములు దొరుకుతున్న కాలం ఇది కదా. కాబట్టి ఇలా కదా పెంచాలి కూతుర్ని. అంటే మేము ధనుర్మాసం కూడా చేస్తాం స్వామి, కార్తీక మాసం కూడా చేస్తాం. కూతురు అలా ఉండాలి. డాక్టర్ అంటే అలా మ్యాటర్ ఉన్నది ఉండాలి. దీన్ని మ్యాటర్లా వాడి ఓయన్నోడితో ఓయోకి వెళ్ళేది ఎందుకు మాకు? అది పనికి మాలింది. మొన్న ఇంకో పనికి మాలింది, ఆడెవడో పరిచయం అయితే వాళ్ళ అమ్మనే నాన్న చెప్పేసింది ఇక్కడే ఎక్కడో. కాబట్టి మంచి పెంపకం పెంచాలి. పెంచాలంటే ఏం చేయాలి? కూర్చోబెట్టాలి. నువ్వేం చదివి చావో, నువ్వేం వినవో, ఎలా బాగుంటారు వాళ్ళు? ఏ పుస్తకం చదవు, 50 ఏళ్ళు వస్తాయి, నీ ముఖాన్ని భగవద్గీతలో 2 అధ్యాయుల పేర్లు తెలీదు, ఏదో హాయ్ హాయ్ అని బతికేస్తారు. మాకు వరంగల్లో ఫ్లాట్ ఉంది, అమీర్పేటలో సైట్ ఉంది అనుకుంటాం. సిగ్గులేని బతుకులు. పో నువ్వు సంపాదించింది నీ కూతురికి నీ కొడుకు వస్తుందా? పందులు కన్నట్టు పందుల జనాభా పెరుగుతుంది. అవన్నీ వాడే నీ కూతుర్ని నీ పెళ్ళాన్ని ఒకడే అనుభవిస్తాడు, వాడే నీ ఇంటిని కూడా ఎత్తుకుపోతాడు.
ఇప్పుడు జరిగింది ఢిల్లీలో జస్ట్ మొన్నే, నెల కూడా అవ్వలేదు. వాడు అక్కడ ఏదో దర్గా పెట్టాడు, దర్గాకి చందా ఇవ్వండి అన్నాడు. అందరూ చందా ఇచ్చారు, రిసిప్ట్ అని ఇచ్చాడు వాడు వాళ్ళ భాషలో. అలా 10 ఏళ్ళు 20 ఏళ్ళు గడిపాడు, రిసిప్ట్ రిసిప్ట్ అని. కోర్టుకి వెళ్ళాడు, వీళ్ళందరూ అద్దెకుంటున్నారండి, ఇదిగో అద్దె కట్టారని కోర్టుకి వెళ్ళాడు. కోర్టుకి అరిసింది. ఇంకో చోట పందులు వచ్చినాయి అని వాళ్ళు ఏదో కట్టుకుంటారని స్థలం ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళందరినీ బొమ్మన్నారు, ఈ స్థలం ఇస్తున్నాం. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అన్ని మతాల సమానమైన దరిద్రులు ఉంటే ఇది మూడో అంతస్తు. అంటే దాని అర్థం ఏంటి? దూకి సావండి అని అర్థం. నేనేం మొహమాట లేకుండా చెప్తాను, అన్ని మతాల సమానమైన దరిద్రులు భూమి మీద ఉండకూడదు, భూమి లోపల ఉండాలి. పచ్చబద్ధం కదా, పచ్చబద్ధం కదా. అందుకని మనం మారకపోతే రేపొద్దున్న ఈ పిల్లలు, ఈ ఆస్తులు, బంగారం ఏమి ఉండవు. పాకిస్తాన్ ఎలా పుట్టింది? బంగ్లాదేశ్ ఎలా పుట్టింది? బంగ్లాదేశ్లో నిన్న మొన్న కూడా నిలువున తగలబెట్టేసుకుంటే ఇంకా అన్ని మతాలు సమానం, కోవా బన్నోడు సంకనాగుతానంటే వేట్రా పోరంబోకి ఎదవా. అన్ని మతాలు సమానం అని నిరూపించండి, 10 లక్షలు ఇస్తా. సెక్యులరిజం అని చెప్పినోడు చెక్కగాడు. మీలో చెక్కలు ఎవరైనా ఉంటే చచ్చిపోండి. అన్ని మతాలు ఎప్పటికీ సమానం కాదు. బాలవాక్కు బ్రహ్మవాక్కు చిన్న బిడ్డతో చెప్పిస్తా. గుడికి వెళ్ళావా నువ్వు ఇవాళ? లేదా గుడికి పోయారా?
వెళ్ళాం.
ఏ గుడికి వెళ్ళారు నాన్న?
రామప్ప.
చెప్పు నువ్వే.
అది చెప్పుద్ది మేము. శివుడికి దండం పెట్టావా? శివుడు ఎదురుగా ఎవరున్నారు తల్లి తెలుసా నీకు? కొమ్ములు ఉంటాయి, చెవులు ఉంటాయి, తెలీదా? ఎవరు నాన్న? తెలీదా? రామ దేవాలయం పోయారా? ఎలా వెళ్ళారు? నా కారులోనా? ఎవరెవరు వెళ్ళారు? నువ్వు, డాడీ, మమ్మీ, తమ్ముడు, ఇంకా అన్నయ్య ఎవరు?
ఇక్కడ
ఆంటీ ఎవరు?
మీ
మరి అమ్మ?
అమ్మ బయట ఉంది.
ఓకే, వస్తుంది. మీరంతా కారులో వెళ్ళారా? మరి శివుడు మొక్కావా? ఏమని మొక్కావు? అమ్మ బాగా చదువు రావాలి అన్నావా? అప్పుడప్పుడు అమ్మ దెబ్బ వేసుకుంది కదా, అమ్మ కొడుతుందా కొట్టదా? నీకు దెబ్బలే పడలేదా? పడ్డాయిగా. నాన్న కొట్టరు కానీ అమ్మ కొడద్దుగా. నాన్న అయితే కొట్టరు, ఎందుకంటే నాన్న కుట్టి కాబట్టి కదా. నువ్వు నాన్న కుట్టియేగా, ఏ కూతురైనా నాన్న కుట్టి. మరి అమ్మ ఎందుకు కొడుతుందన్న?
Speak out. Daddy.
ఎందుకు కొడుతున్నావు? అమ్మ ఎందుకు కొట్టింది? కొట్టిందా లేదా? దెబ్బడిందా లేదా? ఎందుకు నాన్న అన్నం పడేస్తావా నువ్వు? సగం నిజం సగం అబద్ధం. అరే ఇచ్చా చెప్పు. నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా చెప్పు. నువ్వు చెప్పు, నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా? అందరు చెప్పలు కొడుతున్నారు.
గట్టిగా చెప్పినా, గట్టిగా చెప్పాలి గుడ్
గుడ్ గర్ల్ కదా. మరి ఇప్పుడు చిన్న జోక్ చెప్పనా? చెప్పనా? మరి నువ్వు వెరీ గుడ్డా గాడిద గుడ్డా? ఎరా నువ్వు వెళ్ళావు గుడికి?
మాట్లాడు.
అక్కడ శివుడు ఎదురుగా ఎవరున్నారు? నంది. ఇప్పుడు నువ్వు చకచక చెప్పాలి. గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
మీ అమ్మ షాప్లో బొమ్మ సమానమా? నోటితో చెప్పాలి. ఓకేనా? ఆవుకి ఏమన్నా పెట్టావా ఎప్పుడైనా? ఆవుకు ఫుడ్ పెట్టావా ఎప్పుడైనా నువ్వు పుట్టాక?
పండ్లు
పెట్టాను.
పెట్టావు కదా. మరి ఆవుని మేపేవాడు, ఆవుని కోసుకుని మేసేవాడు సమానమా?
కాదు.
5,000 సమానమా? 5,000 ఈక్వల్గా ఉన్నాయా?
ఫైవ్ ఫింగర్స్ ఈక్వల్ ఉన్నాయా అంటున్నాడు స్వామి.
5 ఫింగర్స్ ఈక్వల్ ఉన్నాయా?
ఈక్వల్నా?
Showing equal or not?
Up and down ఉన్నాయి
అప్పుడే
అంటే ఈక్వల్ కాదు.
కాదు.
సో ఇప్పుడు చకచక అడుగుతాను చెప్పాలి. 5 fingers are equal or not?
No.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా కాదా?
కాదు.
మీ అమ్మ షాప్లో బొమ్మ సమానమా కాదా?
కాదు.
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా కాదా? ఆవుకి ఏదన్నా ఫుడ్ పెట్టేవాడు, ఆవుని ఫుడ్లాగా తినేవాడు సమానమా కాదా? నోటితో.
నోటితో.
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
ఏం చెప్పాడు Balakrishna? Both are not same. మరి Radha Manohar Das ఏం చెప్తున్నాడు? All are not same. అర్థమైందా? నెవర్ బికమ్ చవట. నేనా? చవట అంటే ఇంగ్లీష్లో అన్ఫిట్ అని.
అన్ఫిట్.
Never become unfit, you become fit. ఏదన్నా అచీవ్ కావాలి, మనం అచీవ్ కావాలి. కాబట్టి మనం అందరం పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పాలి. మనం ఒక్కరమే చెబుతున్నాం ఏమని? అన్ని మతాలు ఒకటి, భయ్యా భయ్యా అని. కానీ వాళ్ళు చిన్న పిల్లలకి తుపాకీ ఇస్తున్నారు. చిన్న పిల్లలకి మన మీద విషం ఎలా చిమ్మాలో నేర్పిస్తున్నారు. మొన్న ఒక పంది తల్లి ఆగి ఆ పంది పిల్లల్ని పంపి సంక్రాంతి ముగ్గుల్ని ఇలా చేర్పించింది.
చూసాను.
ఇంత చిన్న బిడ్డకు విషం ఎక్కిస్తున్నారు. అది వాళ్ళ జాతి, వాళ్ళ మతం, అది వాళ్ళ పుస్తకం. అది నీకు సిగ్గులే అన్ని మతాల సమానమని అబద్ధం చెప్పడానికి? ఖచ్చితంగా అన్ని మతాలు సమానం కాదు. హిందువులు మెజారిటీగా ఉంటేనే, హిందువులు బలంగా ఉంటేనే ఈ దేశం బాగుంటుంది. ఈ మాట ఎవరు చెప్పారు? హిందువులు కాదు, కేకే మహమ్మద్ గారు చెప్పారు. ఈ దేశంలో రాజ్యాంగం, ఈ దేశంలో సెక్యులరిజం హిందువులు మెజారిటీగా ఉన్నంత కాలమే ఉంటుంది. అయినా కాబట్టి దేవాలయాలను కాపాడుకోవాలి, ఇలాంటి బంగారు కొండని కాపాడుకోవాలి. భారత్ మాతాకి జై. ఉండనా? మీకు అన్నీ వచ్చినాయి కదా? అడిగే
మాకు కూడా వచ్చింది.
ఉంటే ఇస్తాను నాన్న. పిల్లలు రండి. అదేది చిన్న పిల్ల?
ప్రతీక్ష, ప్రతీక్ష, ప్రతీక్ష.
రూమ్లో ఇంకొక ఆయన.
ఈయన తెలుసా నాన్న నీకు?
అన్ని చదువుకొని వస్తాను.
తెలీదే? నీకు తెలుసా? చదువు. ఏం పేరు? పుచ్చుకో.
తీసుకో.
పుచ్చుకో, చదువు.
Shri Kaloji Narayana Rao, poet, freedom fighter. Poet.
అదేలే. ఈయన పేరు చదువు.
నువ్వు చదువు, నువ్వు చదువు.
Shri Shri Venkataraman, physician.
ఓకేనా?
Physicist.
తిప్పు వెనక్కి. మంత్రం ఉంచు రెడ్ కలర్లో. హరే కృష్ణ చదువు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
దా ఇలా రా. దీన్ని ప్రెస్ చేయి గట్టిగా. అదే మళ్ళీ చెప్పు హరే కృష్ణ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
మళ్ళీ ఎన్ని వచ్చింది? అలా రోజు కూర్చో 108 సార్లు చేయాలి. రాసి ఉంది కదా, అట్లీస్ట్ అది మంత్రం జపం చేయాలి. నువ్వు కూడా చెప్పు హరే కృష్ణ.
Hare Krishna Hare Krishna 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 Hare
Hare Hare
Hare Hare
Hare Rama.
Hare Rama.
మళ్ళీ రెండు సార్లు హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ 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 రామ. కరెక్టేనా మా అమ్మ కదా?
రామ రామ హరే హరే.
రామ రామ.
రామ రామ. చదవండి చదవండి. మా అమ్మ మా అమ్మ కదా. చదువు చదువు, కరెక్టే. రామ రామ.
రామ రామ.
కంగారు పెట్టకండి. మళ్ళీ అది కొట్టండి చప్పట్లు. బంగారు తెలంగాణ మా అమ్మరా తెలియదు. ఇది పుచ్చుకో, ఈ చేత్తో ఎడం చేతి పుచ్చుకో.
అమ్మయ్య, వచ్చిందా? నువ్వు అలా రోజు 108 సార్లు నెమ్మదిగా నొక్కు. నువ్వు చిన్నపిల్ల కాబట్టి 54 టైమ్స్. మరి చిన్న జోక్ చెప్పనా? చెప్పనా? దీన్ని ఏమంటారు? ఇదేంటమ్మా? నోసు. ఇవేంటివి? ఐసు. ఇవేంటి? మరి ఇదేంటి? మళ్ళీ చెప్పు. నెక్. బాగా వినాలి. ఇదేమో నెక్కు. ఈ మాలయ్య కానీ నీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్, చూసే వాళ్ళకి కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఎన్నో నోటి ముక్కు. ఏంది చెప్పింది కక్కు? నువ్వు స్వీట్లు బాగా తింటున్నావు కదా, తింటున్నావా? ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, మరి పళ్ళు రాలిపోతాయి. పళ్ళు రాలిపోతాయి అంటే తిట్టు కాదు నాన్న, ఊడిపోతాయి తల్లి, మా అమ్మ కదా నాన్న. నాన్న, హరే కృష్ణ. హరే కృష్ణ.